అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, చంద్రబాబు నాయుడు గారి నెక్స్ట్ స్టెప్ ఏంటి? చాలామందిలో మెదులుతున్న ప్రశ్న. లోకేష్ గారికి ఏదో పట్టాభిషేకం చేస్తారు, ఆయనకి హై ప్రయారిటీ ఇస్తారన్నారు, అది పోస్ట్పోన్ చేశారు. రెండు రోజులు కూడా బాగా మీడియాలో హడావిడైంది, కానీ అటువైపు మాత్రం వెళ్ళలేదు ఆయన. అక్కడి నుంచి అలాగే ఢిల్లీ వెళ్ళారు. వైకుంఠపాళి వర్రీలో చంద్రబాబు ఉన్నారన్నది వస్తున్న వార్తల నేపథ్యం. ఏంటి వైకుంఠపాళి వర్రీ?
అదే కదా, అంటే మనమేం కాదు, ఆయన అన్నారు వైకుంఠపాళి వద్దు అన్నాడు. వైకుంఠపాళి అంటే ఏంటి మీకు తెలుసు కదా, నిచ్చెనలు ఎక్కితే ఐదు ఎక్కితే మళ్ళీ టప్పని పడిపోతుంటాము అని.
అవును, ఎక్కడో
ఎందుకు అది చెప్పాల్సి వచ్చింది? ఎవరో కాదు, ఎవరో చెప్పుంటే లేదు, నేనేమైనా కామెంట్ చేస్తే ఎవరైనా ఏదైనా అనొచ్చు. చంద్రబాబు నాయుడు అంత గొప్పగా మహానాడు జరిపి అన్నీ ఒకరినొకరు పొగుడుకొని ఇన్ని ఘటనలు అయ్యాక ముగింపు, మీరున్నారు కదా స్వయంగా, ఆ ముగింపు బహిరంగ సభలో వైకుంఠపాళి వద్దు అని చెప్పారు.
అవును
అసలు జీవితమే ఒక వైకుంఠపాళి, నిజం తెలుసుకో భాయి, ఎగదోసే నిచ్చెనలే కాదు పడదోసే పాములు ఉంటాయి అని వాళ్ళ మామగారు ఓ సినిమాలో పాట పాడారు. వైకుంఠపాళి రాజకీయం అతిపెద్ద వైకుంఠపాళి.
అవును
ఎందుకు చంద్రబాబు నాయుడు వైకుంఠపాళి వద్దు వద్దు అని చెప్తున్నారంటే, గతంలో తెలుగుదేశం నేపథ్యమే దానికి కారణం. ఒక్కసారి మినహా తెలుగుదేశం పార్టీ వరుసగా గెలవలేదు, వరుసగా ఓడిపోయింది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వరుసగా రెండుసార్లు ఓడిపోయింది.
అవును
కానీ నేరుగా ఒకసారి ఎన్నికైన తర్వాత మళ్ళీ గెలిచిన నేపథ్యం లేదంటే, చంద్రబాబు గెలిచాడు వ్యక్తిగతంగా, వాళ్ళ మామస్థానంలో తను వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో మళ్ళీ వచ్చాడు.
అవును
కానీ దాన్ని ప్రభుత్వం మారింది కదా, ఎన్టీఆర్ రెండోసారి రాలేదు కదా. సో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం వ్యవస్థాపక రామారావు గారు కూడా వరుసగా గెలవడం అనేది జరగలే. కాబట్టి చంద్రబాబు నాయుడును అదొక భయం ఏదో ఒకటి ఉంది. ఇంకోటేమో కొత్తగా ముఖ్యమంత్రి అయిన రోజుల్లో ఆయన జ్యోతి బాస్ లాగా పాతికేళ్ళు పాలిస్తానని భూత పదంలాగా ఉండేది. మాలాంటి వాళ్ళం దాని మీద అప్పుడు టీవీలు ఏమనుకోండి రాస్తుండేవాళ్ళం. మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి కూడా ముప్పై ఏళ్ళు పాటిస్తా పాలిస్తాను, నా ఫోటో పెట్టుకోవాలి, రాజశేఖర రెడ్డి అందరూ అనేవాళ్ళు.
అవును
నిజంగా అలా పాలించిన వాళ్ళు జ్యోతిబాసు అలాంటి వాళ్ళకు ఆద్యుడైతే ఇప్పుడు మొన్న మొన్న నవీన్ పట్నాయక్ దగ్గర కూడా పాలించారు. తెలుగుదేశం నరేంద్ర మోదీ కూడా మొన్న ఎన్నికయ్యారు. సో తెలుగుదేశం పార్టీకి ఇది ఒక విధమైనటువంటి ఇది ఉంది అనే ఒక అంశం ఆ వైకుంఠపాళి వర్రీలో ఆయనకు ఉంది ఖచ్చితంగా. అందుకని ఆయన చాలా లాజిక్స్ చెప్పాడు. రెండు వేల పంతొమ్మిదిలో మేమే అధికారంలోకి వచ్చి ఉంటే అప్పుడు అన్నీ కొనసాగి ఉండేవి, లేదు కాబట్టి విధ్వంసం అయిపోయింది, నష్టం అయిపోయింది, దీని నుంచి కోలుకోవాలంటే పది ఇరవై ఏళ్ళు పడుతుంది, ఇది ఒక సమస్య.
ప్రతి పార్టీ తను చేసిన వాగ్దానాలు అమలు చేయడానికి ఇరవై ఏళ్ళు పడుతుందని చెప్తే మోదీ గారు కాంగ్రెస్ను తిట్టి, రేవంత్ గారు కేసీఆర్ను తిట్టి, స్టాలిన్ పళనిస్వామిని తిట్టి, ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది వర్మ?
అవును.
ఇప్పుడు మనకు ఒక గంట మన డిబేటు, గంటలో మనం మాట్లాడే మాట్లాడాలి, లేకపోతే లేదు. కాబట్టి ఐదేళ్ల పదవీ కాలం. సో ఖచ్చితంగా పైకి ఎంత చేసినా కానీ తెలుగుదేశం పార్టీని, అందులో మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని ఈ విధమైన ఒక ఆందోళన వెన్నాడుతుందనేది అయితే ఆయనే స్వయంగా చెప్పారు. ఇంకా కాబట్టి దాని నుంచి ఎలా జాగ్రత్తలు తీసుకుంటారు అది మనం చూడాలి. కానీ ఒకటి విధానాలు బాగుంటే ప్రజలకు మేలు జరిగితే ప్రజలే మోస్తారు. ఈ రెండు రూపాయల కిలో బియ్యం ఇప్పటికి గుర్తుపెట్టుకున్నారు, ఆరోగ్యశ్రీ గుర్తుపెట్టుకున్నారు, మీరు కట్టించిన సై ఎప్పుడు చెప్పుకునే సైబర్ టవర్స్ గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి ఎందుకు ఇంతగా ఉంది అంటే పొత్తుల సమస్య కూడా ఉంది ఇక్కడ. గెలిచి ఆయన గెలిచిన మూడు సార్లు పొత్తులతోనే గెలిచారు, గతసారి అచ్చంగా పవన్ కళ్యాణ్తోనే. మరి అది కూడా ఉండాలి కదా.
అవును.
మీరు గమనించారు కదా, మొత్తంలో పవన్ కళ్యాణ్ పేరు దాదాపు తీసుకోలేదు ప్రసంగాల్లో. అంటే ఎవరన్నా తీర్మానాలు పెట్టిన వాళ్ళు మాట్లాడారేమో కానీ నారా సీనియరు నారా జూనియర్ ఇద్దరు అయితే తీసుకోలేదు. మా అప్ప
అంటే పవన్ కళ్యాణ్ గారు మాట తీసుకోవాల్సిన అవసరం అక్కడ ఉందంటారా? ఎందుకంటే పిఠాపురంలో కూడా వీళ్ళు తెలుగుదేశం పార్టీ మీద పెద్దగా ఏమీ వాళ్ళు మాట్లాడిన సందర్భం లేదు కదా.
అంటే మీరు ఇంకో కొత్త డై కొత్త డైమెన్షన్ ఇస్తున్నారు దీనికి. పిఠాపురంలో వాళ్ళు తెలుగుదేశం తీసుకోలేదు కాబట్టి దానికి ప్రతిగా ఇక్కడ వీళ్ళు పవన్ కళ్యాణ్ తీసుకోలేదని నేను అంటుంది ఏంటంటే కూటమి వల్ల ఇది వచ్చింది అన్ని అన్ని సభ అన్ని చోట్ల కూడా ఫోటో కూడా పెట్టమని మరీ చెప్పారు.
అంటే వాళ్ళు
తీసుకొని పొగడండి, పవన్ వల్ల గెలిచానని చెప్పండి అని నేను చెప్పను.
ఓకే.
కానీ కలవడం వల్ల కూడా గెలిచాము, అది కూడా కలిసి వచ్చిందని చెప్తే అంతకుముందు ఇచ్చిన దానికి దీనికి తేడా వచ్చింది కదా. సరే, దాని మీద జనసేన వాళ్ళకి లేనిది మనకేం అక్కర్లేదు. పవన్ కళ్యాణ్ స్వయంగా ట్వీట్ చేశారు, అభినందించారు. లోకేష్ను, పల్లా శ్రీనివాసులను, నక్కా నరసింహులను కూడా అభినందించారు. కాబట్టి that is finished. కానీ నా పాయింట్ ఏమంటే మళ్ళీ అధికారంలోకి రావడానికి కాంబినేషన్ అయితే ఉండాలి కదా. ఈ కాంబినేషను ఇంకోటి ఏదో ఒకటి ఉంటేనే కదా తెలుగుదేశం పార్టీ రాష్ట్రం విడిపోయాక కూడా పద్నాలుగులో వీళ్ళు కలిసే గెలిచారు, ఇరవై నాలుగులో కలిసే గెలిచారు. సో ఇవన్నీ బహుశా ఆయనను కొంత ఆలోచన గురి చేస్తున్నట్టుగా ఉన్నాయి. తను కాకుండా ఇంకా వారసులు వచ్చినప్పుడైనా అందుకని చేసినట్టుగా ఉన్నారు. మరి ఆ దిశలో ఏం చేస్తారు అన్నది మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే.
ఇక రెండోది మీరన్నా నెక్స్ట్ స్టెప్. ఇప్పుడు Lokesh three zero versus Jagan two zero, Pawan ఏదో మరి ఆయన త్రీ ఆయన త్రీ జీరో అనుకుంటాడో మరి మనకు తెలియదు, టూ జీరో అనుకుంటాడో ఆయన ఇష్టం.
ఆయన్ని పక్కన పెడితే మీరు అన్నట్టు ఇప్పుడు అవసరం లేదన్నారు కదా, పిఠాపురంలోనే అటు పెడదాం. వీళ్ళిద్దరి మధ్య జరిగే దాంట్లో లోకేష్కు ఎలివేషన్ చాలా ఇచ్చారు, ప్రమోషన్ ఇంకా ఇవ్వలేదు.
అవును.
అంటే ఇప్పుడు ఎలివేషన్ వరకు కడపలో చేసి ప్రమోషన్ తర్వాత చేద్దామని వాళ్ళు నిర్ణయించుకొని ఉండాలి. ఎందుకంటే ఎలివేషన్ ఊరికనే ఇవ్వరు కదా ఖచ్చితంగా. మీరు చూస్తే సీనియర్లు అందరూ ఎవరు కూడా కనిపించలేదు. ఆఖరికి అంత అచ్చెన్నాయుడు చాలా పోటాపోటీగా పడి కేసులు ఎదుర్కొని ఎన్ని చేసిన అచ్చెన్నాయుడు కూడా పెద్ద వాయిస్ అంతగా అక్కడేమో అక్కడ వాయిస్ ప్లేస్ అక్కడేమో అంత లేకుండా పోయింది. ఇదంతా యాదృచ్ఛికంగా జరగలే. సీనియర్స్ అయిపోయింది మీ ఇది, మీకు నమస్కారం, మీకు కృతజ్ఞతలు, మీకు దండలు, మీకు ధన్యవాదాలు అన్న పద్ధతి ఒకటి తీసుకున్నారు కాబట్టి ఇదైంది. కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఏంటి న్యాచురల్గా చంద్రబాబు నాయుడు అది కూడా చెప్పారు, యువ నాయకత్వాన్ని తయారు చేస్తున్నాం మేము, ప్రొడక్షన్ లాగా చేస్తున్నామని. మీరు కడప శ్రీనివాసరెడ్డిని మీరు చూస్తే ఈరోజు ఉదయం కూడా చూస్తున్న వర్మ, వాళ్ళు విజయవంతమైనందుకు మీడియాతో మాట్లాడుతున్నారు. వాళ్ళల్లో ఒక కాలువ శ్రీనివాసులు మినహాయిస్తే గతంలో తెలిసిన ఫేస్ ఒక్కటి కూడా లేదు. ఇది ఒక ఫార్ములా. అసలు మంత్రివర్గంలోనే అచ్చెన్నాయుడు లాంటి ఒకరు ఇద్దరు మినహా సీనియర్స్ అసలు లేరు. అందరూ లోకేష్ కంటే చిన్నవాళ్ళు, లోకేష్కు సమ సమకాలికులు. కాబట్టి team Lokesh is very much ready. నిన్న మీరు గమనించి ఉంటారు, రెండు గంటలకు బహిరంగ సభ అంటే రెండు గంటలకు మొదలైంది. ఎవరెవరు ఏ తీర్మానాన్ని ప్రతిపాదించారు అన్నీ సిస్టమేటిక్గా జరిగాయి. శృతి మించి వివాదాస్పద ఇంత పెద్ద సమ్మేళనాల్లో ఏదో ఎవరో ఏదో మాట్లాడడం అనవసరమైన చిక్కుల్లో చిక్కుకోవడం జరుగుతుంటుంది. కానీ ఏం జరగలే పొలిటికల్గా.
అవును.
అంటే అన్నీ డాటెడ్ లైన్స్లో జరిగాయి. ఈ లైన్స్ డాట్ చేసింది ఎవరు? ఈ లైన్ డౌట్ ఏముంది?
చిన్నబాబా?
ఇది పూర్తిగా లోకేష్ ప్రణాళిక ప్రకారం, లోకేష్ పద్ధతుల్లో, లోకేష్ ప్లానింగ్తోనే జరిగింది. ఈ ప్లానింగ్లో ఆయనకు ఎలివేషన్ అయిపోయింది. ప్రమోషన్ ఎప్పుడు ఖచ్చితంగా అనౌన్స్మెంట్ ఎప్పుడు అన్నది ఆ చంద్రబాబు ఆ ముహూర్తం చంద్రబాబు చేతుల్లో ఉంది, అది నిర్ణయించుకొని ఉండొచ్చు కూడా. మరి.